విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి జూన్ నెల మొత్తం చేయాల్సిన మూడు పరిహారాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో గోచరంలో గ్రహస్థితి ఆధారంగా మీకోసం నిర్మితం చేయడం జరిగింది. కేవలం 30 రోజులు ఈ పరిహారం మీరు డైలీ చేయండి. ఒక్క రోజు కూడా తప్పకుండా 30 రోజులు కంటిన్యూ కనుక చేసినట్లయితే ఫస్ట్ 10 రోజుల తర్వాత దీని ప్రభావం మీకు చూడడానికి మొదలవుద్ది. ప్రతిరోజు శివునికి పాలతో అభిషేకం చేయండి. మేషరాశి వారు ప్రతిరోజు శివునికి పాలతోటి అభిషేకం చేయండి. రెండోది, ప్రతిరోజు హనుమాన్ చాలీసా 11 సార్లు చదువుకోండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా 11 సార్లు చదువుకోండి. ఎందుకు చెప్పడం జరిగిందంటే కుజుడు మీ రాశిలో వచ్చాడు, ధనస్థానం లోపల చతుర్గ్రహ యోగం ఉంది. ఇది మీకు కాస్త కుటుంబ పరంగా బాధ్యతలు పెంచుతుంటాయి, భయం కూడా పెంచుతుంటుంటది. ఇక మూడో పరిహారం, ప్రతిరోజు రాగి చెట్టుకి ప్రదక్షిణ చేయండి. ప్రతిరోజు రాగి చెట్టుకి ప్రదక్షిణ చేయండి. రాగి చెట్టు రెండు గ్రహాలకి చాలా పవర్ఫుల్ చేస్తుంటది. ఒకటి శనిదేవుడు, రెండోది దేవగురు బృహస్పతి. ఇక్కడ చూసుకున్నట్లయితే ద్వాదశాధిపతి ధనస్థానంలో ఉన్నాడు, లాభాధిపతి లాభస్థానంలో ఉన్నాడు. శని బలం మీకు చాలా అవసరము, ధన బలం కూడా అవసరం. కాబట్టి ఈ మూడు పరిహారాలు మీరు నిరంతరంగా 30 రోజులు కనుక చేసినట్లయితే 10 రోజుల తర్వాత దీని ప్రభావం మీరు తప్పకుండా చూడగలుగుతారు అని చేయండి. ఇది మీకు ఒక రకంగా ఛాలెంజ్ అనుకోండి. ఇందులో ఒక్క రూపాయి ఖర్చు లేదు ఎక్కువ, ఎందుకంటే మీరు డైలీ ఏమైతే ఖర్చు చేస్తారో అందులోనే కొద్ది చేసే పూజ ఉంది అంతే తప్ప జీవితంలో కొన్ని కొన్నిసార్లు మనము మనకంటూ కొన్ని సమయం ఇవ్వాలంటే ఇలాంటి చోటు మనం కనుక మనం బాగుంటే సమయం ఇస్తే చాలా బాగుండగలుగుతాం మనము. కాబట్టి మనుషుల పైన విశ్వాసం పెట్టే కన్నా భగవంతుడి పైన విశ్వాసం పెట్టండి, చక్కగా ఉంటారు. శ్రీమాత్రే నమః.